సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ జన్మదిన వేడుకలు సోమవారం సదాశివపేటలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పార్టీ శ్రేణులు, నాయకులు ఎమ్మెల్యేను కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ నాయకులు, పార్టీ శ్రేణులు, అభిమానులు తనపై చూపించిన అభిమానానికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను అన్నారు. ఈ కార్యక్రమంలో టిఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు పెద్దగొల్ల ఆంజనేయులు, మాజీ market committee vice chairman Sridhar Reddy, TRS పట్టణ అధ్యక్షుడు చీల మల్లన్న, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ చింతా గోపాల్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు ఇంద్రమోహన్ గౌడ్, విద్యాసాగర్ రెడ్డి, ఆకుల శివ బిఆర్ఎస్ మండల ప్రధాన కార్యదర్శి ఆరిఫుద్దీన్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గడీల సుమిత్రా సుధీర్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పోతున్నా.